ప్రథమ ప్రతి స్వీకర్త శ్రీ గుత్తా అమిత్ రెడ్డి గారు, అధ్యక్షులు, తెలంగాణ ప్రభుత్వ విజయ డైరీ డెవలప్మెంట్ కోఆపరేటివ్ ఫెడరేషన్, ఆయన అందుకుంటున్నారు.
వయసులో చిన్నవాడిని అయినా ఇక్కడ ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. సాహిత్య రంగంలో అనేక రచనలు, వ్యాసాలు, వాళ్ళ జీవితాలను ప్రజా సేవ కోసమని సమాజాన్ని చైతన్యపరచవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి చెప్పేసి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇస్తున్నటువంటి ఎంతోమంది మహానుభావుల మధ్యలో వయసులో చిన్నవాడిని అయినా కూడా సరే నన్ను ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంపిక చేసినందుకు పెద్దలు కొల్లు రంగారావు గారికి మొదటిగా నా నమస్కారాలు. అయితే మొదటగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాటి ఈ వ్యాసానికి సంబంధించిన వ్యాసకర్త కొల్లు రంగారావు గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు శ్రీ విహారీ గారికి, ముఖ్య అతిథి విహారీ గారికి, సభాధ్యక్షులు శ్రీ సుధామ గారికి, అదే అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎండపల్లి వెంకటేశ్వరరావు గారికి, జయధీర్ తిరుమలరావు గారికి, గౌరీశంకర్ గారికి, సోమశేఖర్ రెడ్డి గారికి, సిఎస్ రాంబాబు గారికి, సుమనస్పతి రెడ్డి గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి సమన్వయకర్త పెద్దలు ఆత్మీయులు శ్రీ రాజగోపాల్ రావు గారికి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మనందరం పెద్దలందరూ అంటా ఉంటారు, చెప్తా ఉంటారు మనకు ధర్మో రక్షతి రక్షిత అని. ధర్మాన్ని మనం కాపాడుకుంటేనే ధర్మం మనం కాపాడుతుందని చెప్పేసి చెప్పేసి పెద్దలందరూ కూడా మనకి చెప్తా ఉంటారు. మరి అట్లాంటి ధర్మాన్నే ఒక దైవంగా భావిస్తూ పదం చాలా పదునైనది, చాలా బలవంతమైనది. మరి పదంతో పాటు తన ఆలోచనలు ఇంకా శక్తివంతమైనవి. మరి అట్లాంటి ఆలోచనలను పదం రూపంలో, వ్యాసం రూపంలో కూరుస్తూ ఈ దైవాన్ని, ధర్మాన్ని మనం ఏ విధంగా అన్వయించుకోవాలని చెప్పేసి చెప్పేసి ఒక వ్యాసం రూపంలో అనేక వ్యాసాలు రాసి వాటన్నింటినీ కూడా మనందరి మధ్యలో కూడా ఆ సందేశాన్ని ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతోటి రంగారావు గారు ఈ వ్యాస సంపుటిని చేపట్టినందుకు వారికి కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చెప్పినట్టు రంగారావు గారు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పీజీ In applied statistics అది కంప్లీట్ చేసిన తర్వాత మా డైరీ రంగంలో ఆయన తన జీవితం మొత్తం ఆల్మోస్ట్ సుమారు నలభై సంవత్సరాలుగా కామారెడ్డి డైరీ ఇన్స్టిట్యూట్లో ఒక బోధకుడి నుంచి మొదలు పెడితే అసోసియేట్ డీన్ వరకు, అదేవిధంగా నేషనల్ సర్వీస్ స్కీమ్ కింద కూడా ఆయన తన వృత్తి ధర్మంతో పాటు, అంటే తన బోధనలతో పాటు విద్యార్థుల్లో ఒక ధర్మాన్ని, ఒక సేవాభావాన్ని మేల్కొల్పే విధంగా తను ధర్మం కానీ లేకపోతే సేవ కానీ, అదేవిధంగా తన వృత్తి కూడా రెండు కళ్ళగా తను భావిస్తూ తను చేసిన ప్రయత్నం నలభై సంవత్సరాలుగా. ఎందుకంటే ఇక్కడ డైరీ టెక్నాలజీస్ చాలా మంది ఆయన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మా సంస్థలో ఈరోజు జనరల్ మేనేజర్స్ గా పనిచేస్తున్న వాళ్ళు, are deputy directors గా పనిచేస్తున్న వాళ్ళు, వివిధ స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా తన స్టూడెంట్సే. సో తన గురించి, తన గొప్పతనం గురించి, వారి వారి జీవితాల మీద ఆయన వేసిన ముద్ర గురించి వాళ్ళందరి ఏవైతే భావాలు ఉన్నాయో చాలా గొప్పవి sir. So thank you for your service to the community and the dairy fraternity in general also. So thank you, ధన్యవాదాలు సార్ మీకు. అదేవిధంగా మరి మీ వృత్తితో పాటు మీ సాహితీ రంగం పట్ల మీకున్న శ్రద్ధ ఏదైతే ఉందో, ఆత్మ ఆధ్యాత్మికతకు మారిపోయినటువంటి అంతర్యామి ఏదైతే ఈనాడులో వస్తుందో వాటిలో కూడా మీ వ్యాసాలు రెగ్యులర్గా వస్తున్నట్టు. ఎందుకంటే నేను వయసులో చిన్నవాడిని కాబట్టి చాలా వ్యాసాలు నేను చూసుండకపోవచ్చు, బట్ వాటిలో మీకున్న ఏదైతే మీ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో సాహిత్య రంగానికి దానికి కానీ, లేకపోతే ఇందాక పెద్దలు సుధామ గారు చెప్పినట్టు ఆకాశవాణిలో ఒక ఐదు వందల పైచిలుకు వ్యాసాలు కానీ, కవితల రూపంలో అయితేనేమి, నాటకాల రూపంలో అయితేనేమి మీ కాంట్రిబ్యూషన్ ఏదైతే ఉందో సమాజంలో మీరు చేసినటువంటి ఏదైతే ఈ సేవ వల్ల, మీరు ఇస్తున్న మెసేజ్ వల్ల సమాజంలో చాలా మంది యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా చైతన్యం వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి మంచి నిర్ణయాలు కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ భావాలను మీరు ప్రభావం చేసేదానికి మీరు చేసిన ప్రయత్నం మరొకసారి చిరస్మరణీయం సార్. సో మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మీ వల్ల, మీరు వేసిన పాడి బీజం వల్ల అనేక మంది మా అధికారులు అయితేనేమి, లేకపోతే అనేక మంది విద్యార్థులు పాడి రంగంలో భారతదేశ వ్యాప్తంగా, అదేవిధంగా ఎందుకంటే ఈరోజు దొడ్ల డైరీ ఆయన అనుకున్నా, మీరు హెరిటేజ్ తీసుకున్నా, లేకపోతే సహకార రంగంలో పనిచేస్తున్నట్టు అంటే అనేక డైరీస్ ఏవైతే ఉన్నాయో అన్ని డైరీస్లో కూడా ఈరోజు కామారెడ్డి డైరీ ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ మీ ఏదైతే మీ కాంట్రిబ్యూషన్ ఉందో ఆ కాంట్రిబ్యూషన్ అందరికి కూడా డైరీ రంగానికి కూడా చాలా అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీరు వేసిన బీజం ఏదైతే ఉందో ఈరోజు పాడి రంగానికి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పాడి పరిశ్రమ అభివృద్ధిలో ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగులు కూడా మీ సేవల్ని గుర్తు చేస్తూ ఉన్నారు సార్. అయితే మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కూడా విజయ అనేది ప్రతి ఒక్కళ్ళ జీవితాలతోని ముడిపడి ఉన్న అంశం. ఎందుకంటే పాలు ప్రతి ఒక్క కుటుంబానికి కానీ ప్రతి ఒక్క పిల్లల దగ్గరికి వెళ్ళి మొదలు పెడితే అందరికీ పాలు కానీ పాలు పాడ పదార్థాలు కానీ ఒక ఇరవై సంవత్సరాల ముందు ఎక్కడ కూడా మనకు విజయ తప్ప వేరేది ఏది కూడా లేకుండే. తర్వాత రాను రాను చిన్నగా హెరిటేజ్ కానీ లేకపోతే కొన్ని ప్రైవేట్ డైరీస్ కానీ కొన్ని సహకార రంగంలో ఉన్నటువంటి అనేక డైరీస్ కూడా ఈరోజు వ్యాపారంలోకి రావడం, పోటీ ప్రపంచంలో ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి మా వ్యవస్థ కూడా కొంచెం ఆల్మోస్ట్ నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు పైబడ్డ స్థితిలో కొద్దిగా ఆర్థికంగా కొన్ని నష్టాల్లో ఉండడం, దాన్ని గడిచిన ఒక ఎనిమిది మాసాలుగా మేము గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ప్రభుత్వ సహకారంతో. అదేవిధంగా అనేక పెద్దలు మా డైరీలో పనిచేస్తున్నటువంటి మంచి అనుభవం ఉన్నటువంటి మా అధికారులతోటి, అదేవిధంగా రంగారావు గారి లాగా ఇంకా అనేక విధాలుగా ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకొని డైరీని అతి తొందరలో లాభాల బాట పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సుమారు పది కోట్ల నష్టాలు ప్రతి నెల ఉన్న పరిస్థితి నుంచి ఈ రోజు ఒక ఆరేడు నెలల్లో సుమారు ఒక రెండు కోట్ల నష్టానికి తీసుకురాగలగడం జరిగింది. భవిష్యత్తులో ఇంకొక రెండు మూడు మాసాల్లో దీన్ని టోటల్ గా ప్రాఫిట్ లోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి కన్స్యూమర్స్ గా మీ అందరి సపోర్ట్ కూడా కావాలా. ఎందుకంటే మీరందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే విజయ తెలంగాణ అనేది మన ప్రజల సంస్థ, ఇది రైతుల సంస్థ, మాకు లాభాపేక్ష లేదు, ఎటువంటి ప్రాఫిట్ ఓరియంటేషన్ లేదు. మేము రైతులకు మేలు చేకూర్చాలనే లక్ష్యంతో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతుల ద్వారా ఉత్పత్తి అయ్యే పాలను మంచి ధరకి వాళ్ళ